Hi all, welcome back to our channel. ఈరోజు రెసిపీలో గోరుమిటీలు ఎలా చేయాలో చూద్దాం. ఆంధ్రాలో చాలా ఇష్టంగా చేసుకునే రెసిపీ ఇది. ఫెస్టివల్ వస్తుందంటే చాలండి, ముందుగా ఇవే చేసేస్తారు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, అందరూ ఈజీగా చేసేయచ్చు. కమ్మగా ఉంటాయి, ఒక నెల రోజుల పాటు నిలువ ఉంటాయి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా హ్యాండ్తోనే చేసుకోవాలి వీటిని. వీటికి సపరేట్గా టూల్స్ అలాంటివి ఏం అవసరం లేదు. ఇంకా లేట్ ఎందుకు, ప్రిపరేషన్ చూద్దాం పదండి. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ వన్ కప్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అదే కప్ తోటి టూ కప్స్ మైదా కూడా తీసుకోవాలి. మైదా హెల్త్కి మంచిది కాదని అనుకోకండి, ఎప్పుడో ఒకసారి చేసుకుని తినేది కదా, అది కూడా మనం ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి చేసుకోవచ్చు. సో సేమ్ కప్ తోటి నేను హాఫ్ కప్ వచ్చేసి, హాఫ్ కప్ అంటే మొత్తం టోటల్ ఆయిల్ నెయ్యి కలిపి రెండు కలిపి హాఫ్ కప్ రావాలి. వేసుకున్న తర్వాత వేడి చేసి వేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ముద్ద చే ముద్దలా చేస్తుంది కదా మా మదర్, అలా ముద్దలా అవ్వాలన్నమాట. అలా అయినప్పుడే మనకి మొత్తానికి నెయ్యి అవి సరిపోయినట్టు. అలా అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసుకొని స్పూన్ తోటి బాగా కలుపుకోండి. వేడిగా ఉంటుంది కదా, కాలుతుంది, జాగ్రత్త. సో మదర్కి అలవాటే కాబట్టి హ్యాండ్తో చేసేస్తున్నారు. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా హ్యాండ్తో ఒత్తుకోవాలన్నమాట. మనకి ఇక్కడ బటన్ వేలు ఉంటుంది కదా, దాంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ, అంటే ముందు పొడుగ్గా చేసుకోవాలి దాన్ని. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఇలా బటన్ వేలుతో మనం ఇలా ఒత్తుకుంటే మనకి ఈ షేప్లో వస్తాయి. స్టార్టింగ్ రావండి, ఒక త్రీ ఫోర్ చేసేసరికి మనకి వచ్చేస్తాయి ఈజీగానే. నాకు కూడా వచ్చేది కాదు, నేను అలా ట్రై చేస్తూ ఉండేసరికి నాకు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. సో చూడండి, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనము ఒక పాన్ తీసుకొని అందులోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. వీటన్నిటికీ మునిగేంత వరకు సరిపడా ఆయిల్ అనేది వేసుకొని, ఆ తర్వాత కొంచెం వేడయిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో అంటే త్వరగా మాడిపోతాయి. అలా కాకుండా మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా ఎన్ని ఉంటే అన్నీ మొత్తం ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకొని మనం అటు ఇటు తిప్పుకుంటూ మనకి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. సో తీసుకున్న వాటిని చూడండి, బాగా గోల్డెన్ ఫ్రై కలర్లోకి వచ్చాయి కదా, వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలానే మిగతా వాటిని కూడా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ వరకు మనం షుగర్ సిరప్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకోవాలి. తీసుకుని అందులోకి ఇప్పుడు మనం ఏదైతే కప్ యూస్ చేసామో దాంతో వన్ కప్ వరకు షుగర్ అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. సో షుగర్ బాగా మెల్ట్ అయిపోయి మనకి తీగపాకం అంటారు కదా, అలా వచ్చేంత వరకు ఇది రానివ్వాలి. అలా వచ్చిన తర్వాత వీటన్నిటిని ఒక్కొక్క కొన్ని కొన్ని కింద వేసుకొని ఆ షుగర్ సిరప్ వాటికి పట్టేంత వరకు మనం వీటిని అందులో వేయించుకోవాలి. ఇక్కడే నేను యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా కొన్ని కొన్ని వేసుకొని ఆ షుగర్ సిరప్ అంతా వాటికి పట్టే వరకు మనం వీటిని అందులోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుమిటిలు రెడీ. చాలా ఈజీగా అయిపోతుంది, క్విక్గా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి videos తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Please subscribe to my channel. Thank you.